సత్యనారాయణ స్వామి గుణాలు ఇమిడి ఉన్నాయి. నేను జ్ఞానస్వరూపం, ప్రేమస్వరూపం, శాంత శుద్ధ స్వరూపం. ఈరోజు ఈ ఒక భాద్రపద మాసంలో ఈ ఒక షష్ఠి సోమవారం నాడు ఎన్నో జన్మల పుణ్యఫలం నాకు సత్యనారాయణ స్వామి కథలోని జ్ఞానం తెలుసుకునే మహాభాగ్యం కలిగింది. ఆ భగవంతుడు నాకిచ్చిన ఈ జ్ఞానం నా జీవితాన్ని మార్చుకుని 24 గంటల్లో ఒక్క గంట సేపు నా ఆత్మ కోసం కేటాయిస్తాను. ప్రతిరోజు నా ఆత్మకు జ్ఞానం అనే ప్రసాదం నైవేద్యం పెడతాను. నా లోపల ఉండే కళావతి కర్మలిని మార్చుకుని నా జన్మ జన్మల లీలావతి భాగ్యాన్ని మార్చుకుంటాను. వాయిదా వేసే సంస్కారాన్ని మానుకుంటాను. ఆ భగవంతుడు నా ఆత్మకు నారాయణుని గుణాలని అలంకారాలని అర్థం చేయించాడు. నా లోపల ఉండే స్వదర్శన చక్రం, శంకు అనేటువంటి జ్ఞానరత్నాలు, తామర పువ్వు సమానంగా కమల పుష్ప జీవితం, నా మనోబలం అనేటువంటి గదాయుధం, దీన్ని అలంకరించి మా ఇంటిని స్వర్గంగా మారుస్తాను. మా పిల్లలకి మంచి సంస్కారం ఇస్తాను. ఈ భారతదేశాన్ని వైకుంఠంగా చేసే సేవ చేస్తాను. నాతో పాటు గట్టిగా చెప్పండి. హే పరమేశ్వర, దేవదేవ మహాదేవా, పరంధామ, విశ్వనాథ, సర్వేశ్వర, సర్వలోక మహేశ్వర స్వామి, ఈరోజు నా జన్మ ధన్యమైంది. ఆత్మజ్ఞానంతో సత్యనారాయణ కథ నా జీవితానికి చాలా విలువైన విషయాలని, జ్ఞాన ప్రసాదాన్ని మీ అనుగ్రహంతో పొందాను. స్వామి, నీకు నేను ఎంత ధన్యవాదాలు చెప్పినా తక్కువే. నా జీవితాన్ని, మా ఇంటిని, ఈ భారతాన్ని, ఈ భూమండలాన్ని మార్చే జ్ఞానం సత్యనారాయణ కథ అని నాకు అర్థమైంది. తప్పకుండా నేను 24 గంటల్లో ఒక్క గంట సేపు ఆత్మ కోసం కేటాయించి నా జీవితాన్ని ధన్యం చేసుకుంటాను. ఏ భగవంతుడా, నీకు కోటాను కోట్లు కోటాను కోట్లు ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు. సర్వే జనాః సుఖినో భవంతు. ఓం శ్రీ సత్యనారాయణ స్వామియే నమః. 5 సార్లు ఓం ధ్వని చేయండి.
శాంతి శాంతి శాంతి.
అందరూ దేవుడి ముందు మీ పూలని అర్పించేయండి. ఎవరైతే కథ వింటున్నారో వాళ్ళ దగ్గరికి మా వాళ్ళు వచ్చి పూలని మీ దగ్గర మళ్ళీ తీసుకునేస్తారు. ఇప్పుడు అక్కయ్య కొన్ని డైరెక్షన్స్ ఇస్తారు. మేము అంత లోపల కొబ్బరికాయలని కొడతాము. ఒక నిమిషం అక్కయ్య ఎలా చెప్తారో అలా పాటిస్తాం.